బడి పలుకుల భాషను కాదని పలుకుబడుల భాషను పట్టాలెక్కించిన ప్రజాకవి కాళోజీ. నిజాం ఆగ్రహానికి, నగర బహిష్కరణకు గురైన నిజాన్ని కూడా నివ్వెరపోయేలా అక్షరమే ఆయుధంగా సంధించిన సాయుధుడు కాళోజీ. భాషకై ఆవేదనున్న యాసకై పెద్దపీటను వేసి ప్రజల పంచాన చేర్చినది కాళోజీ. తెల్ల కాగితంపై సిరాచుక్కలను అందించి తెలంగాణకై చెమట చుక్కలను చిందించి నిలిచి గెలిచిన ఉద్యమకారుడు కాళోజీ. తొలి ఉద్యమానికై తోడు నిలిచి మలి ఉద్యమాన మడమ తిప్పక ముందడుగు వేసిన తెలంగాణ తొలిపొద్దు కాళోజీ. ప్రజల సమస్యలను తన గొడవగా మార్చుకున్న ప్రజల మనిషి కాళోజీ. పుట్టుకు చావుల నడుమ బ్రతుకంతా తెలంగాణకిచ్చిన వైతాళికుడు కాళోజీ. మీ షణ్ముఖ సున్నపురాళ్ళ.